హాయ్ అండి, నమస్తే. Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మనం రాగి పన్నీర్ దోశను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రాగి బ్యాటర్ అయితే చూడండి, రాగి బ్యాటర్ అయితే ఇది. మనం పన్నీర్ని అయితే తురుముకోవాలండి. అలాగే క్యారెట్ని కూడా తురుముకోవాలి, తురుము పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం రాగి పన్నీర్ దోశని ఎలా వేసుకుందామో చూద్దామా.
ముందుగా మనం రాగి పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రాగులను అయితే తీసుకోవాలి. అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ బియ్యం అయితే తీసుకోవాలి. ఇక్కడ కంట్రోల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు అండి. అదే గ్లాస్ తోటి పావు గ్లాసు మినపప్పును అయితే తీసుకొని వాటర్ అయితే పోసేసుకొని రెండు మూడు సార్లు అయితే క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలాగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ అయితే పోసేసుకొని మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు అయినా ఈ పప్పుని నాననివ్వాలి. మనం మిక్సీ వేసుకునే వన్ అవర్ ముందైనా మనం ఇలాగ అటుకులను తీసుకొని పావు గ్లాస్ అటుకులు తీసుకొని ఒకసారి వాటర్ పోసుకొని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మనకి పప్పు అయితే ఎలా నానిపోయిందో. ఇప్పుడు వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు అయితే మనం మిక్సీ జార్లో అయితే పప్పును వేసేసుకుందాము. ఇలాగ పప్పు మొత్తాన్ని అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందాక మనము వన్ అవర్ ముందు అటుకులను కూడా నానబెట్టుకున్నాం కదా, అటుకులను కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం మెత్తగా ప్యూరీలా అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి దోశ బ్యాటరు మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మినిమం ఓవర్ నైట్ అయినా మనం ఫర్మెంట్ చేయాలి, లేదు అంటే సిక్స్ టు సెవెన్ అవర్స్ అయినా కానీ మనం పులవ పెట్టుకోవాలి. ఇది నెక్స్ట్ డే అనమాట. చూడండి చూడండి ఎంత బాగా పొంగిందో. మనం ఒక గంటె తీసుకొని ఒకసారి కలుపుకుందాము. పిండి మొత్తాన్ని ఒకసారి కలిసిపోయేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మనం సాల్ట్ కరిగిపోయేలాగా మనమైతే పిండిని ఇలా కలుపుకోవాలి. ఇంతే అండి, మనకి రాగి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంక మనం దోశలు అయితే వేసేసుకోవడమే. పెనం పెట్టేసుకొని చూడండి, ఇక్కడ రాగి పిండి నేను ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. తురుము పెట్టుకున్నాను అంటే పన్నీరు, క్యారెట్ని కూడా తురుము పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి ఒక పేస్ట్, అవి ఒక మూడు ఆనియన్స్ని తీసుకొని కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను, ఆ పేస్ట్ అనమాట. ఇప్పుడు మనమైతే ఒక గంటన్నర పిండిని అయితే తీసుకొని ఇలాగా పెనం మీద వేసుకొని దోశలాగైతే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం లైట్గా కాలిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము దోశనైతే కాల్చుకోవాలండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి దోశ చుట్టూరు. తర్వాత మనం
తురుము పెట్టుకున్న పన్నీర్ని కూడా దోశ చుట్టూరు వేసుకోవాలి. దోశ అంతా వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా తురుము పెట్టుకున్నాం కదా, క్యారెట్ని కూడా దోశ మొత్తం ఇలా వేసుకోవాలి.
కొంచెం ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని కూడా ఇక్కడ వేసుకోవాలి. దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. లో ఫ్లేమ్లో మనం దోశనైతే కాల్చుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే దోశ మాడిపోతుంది, మనకి అంత పచ్చి పచ్చిగానే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ కూడా మొత్తం వేసుకోవాలి. ఆయిల్ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని దోశ కాలిన తర్వాత మనమైతే తీసేసుకోవాలి. ఇంత అంటే మనకి పన్నీర్ దోశ అయితే పన్నీర్ రాగి దోశ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి దోశ ఎంత బాగా వచ్చిందో. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మీకోసం నేను మళ్ళీ ఇంకొకసారి అయితే దోశను వేసి చూపిస్తాను. మనం ఇలా హెల్తీగా ఇలా దోశలు వేసుకొని తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ రాగుల్లో కాల్షియం అనేది ఎక్కువ ఉండడం వల్ల మన ఎముకలు స్ట్రాంగ్గా ఉండేందుకు సహాయపడుతుంది. అలాగే మన పిల్లల సక్రమ ఎదుగుదలకు కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ రాగుల్లో ఐరన్ పుష్కలంగా ఉండడం వల్ల రక్తహీనత సమస్య నుండి కూడా మనము బయటపడవచ్చు. చూడండి, మనం ఇలాగే దోశనైతే వేసేసుకొని దానిపైన మళ్ళీ ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే పన్నీర్ని కూడా మనం తురిమి పెట్టుకున్నాం కదండి, పన్నీర్ని కూడా వేసుకోవాలి. దోశ చుట్టూరు మొత్తం అయితే వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుముని కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మనం లో ఫ్లేమ్లో అయితే దోశను అయితే కాల్చుకోవాలి. ఎవరైనా పన్నీర్ పాలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా పన్నీర్ని తినడం వల్ల పన్నీర్లో ఉన్న విటమిన్స్, కాల్షియం, ప్రోటీన్స్ అనేవి మన హెల్త్కి చాలా మంచిది. మన డేలో ఎంత ప్రోటీన్ అయితే మనకు అందాల్సిందో అలా అందుతాయి అన్నమాట.
ఎముకల దంతాలకు కూడా చాలా మంచిది.
మనకి పన్నీర్ బరువు తగ్గడంలో కూడా చాలా సహాయపడుతుంది.
ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది.
ఇక్కడైతే దోశ అయితే కాలిపోయింది. ఒక సైడ్కి అయితే తీసేసుకొని ఇప్పుడు మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
చూడండి దోశ ఎంత బాగా కాలిపోయిందో. ఇంత అండి రాగి పన్నీర్ దోశ అయితే రెడీ అయిపోయింది. చట్నీతో అండ్ టమాటా పచ్చడితో తిన్నా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.